శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూన్ పదమూడవ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున ఏ పని చేస్తూ ఉన్నా కానీ మనోబలంతో పనులను ప్రారంభిస్తారు. ముఖ్యంగా మీరు తీసుకునే ఏ నిర్ణయాలను అయినా కానీ బలంగా అమలు చేస్తారు. ముఖ్యంగా వ్యాపారంలో లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. పొదుపు సూత్రాలను మీరు పాటించాలి. స్థిరాస్తుల విషయంలో మీకు ఏమైనా తగాదాలు ఉంటే అవి తొలగిపోతాయి. మీకు స్థిరాస్తులు కూడా వృద్ధి చెందుతాయి. అధికారుల నుండి ఒత్తిడి మీకు కొంతమేర తగ్గుతుంది. ఉద్యోగస్తులకు మీ పరిస్థితులను మీరు అంచనా వేస్తూ ముందడుగు వేస్తూ ఉండాలి. మీకు రేపటి రోజున ఏ పని చేస్తూ ఉన్నా కానీ పూర్తి శ్రద్ధతో చేయాలి. అప్పుడే విజయం సాధిస్తారు. ముఖ్య విషయాలలో మీకు విజయం చేకూరుతుంది. దృఢమైన నిర్ణయాలు మీరైతే తీసుకోండి. అంతే బలంగా మీరు వాటిని అమలు చెయ్యండి. అప్పుడే విజయం మీ సొంతమవుతుంది. పరిస్థితులని అంచనా వేస్తూ వ్యాపారాన్ని మీరు విస్తరించాలి. గతంలోని ప్రయత్నాలు రేపటి రోజున ఫలించబోతూ ఉన్నాయి. అవసరాలకు తగినంత డబ్బు మీకు అయితే అందుతుంది. కొన్నిసార్లు మీకు మౌనమే ఉత్తమమవుతుంది. ఉద్యోగస్తులకు రేపటి రోజున పనులు మీరు త్వరగా పూర్తి చేయడం ద్వారా మీకు ఉండే పని ఒత్తిడి నుండి బయటపడే అవకాశం ఉండబోతోంది. ముఖ్యంగా మీకు ఆఫీసులో మంచి గుర్తింపు వస్తుంది. ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటి డబ్బులు కానీ లేదా పనులు కానీ రేపటి రోజున అవి ముందుకు సాగుతాయి అని చెప్పుకోవాలి. ఇక మీకు తిరిగి రావు అనుకున్న డబ్బులు కూడా రేపటి రోజున మీ చేతికి వచ్చే సూచనలు ఉన్నాయి. ఆర్థిక సమస్యల నుండి మీరు బయటపడతారు. ఆగిపోయిన పనులను పూర్తి చేయగలుగుతారు. అలాగే మీరు అనుకున్న పనులు అన్నీ కూడా పూర్తి చేస్తారు. మీకు ఎంతో ఆహ్లాదకరంగా ఉండబోతోంది. ఇంట్లో కుటుంబ సభ్యులతో మీరు చక్కగా సమయాన్ని గడుపుతారు. బంధుమిత్రులను మీరు కలుసుకుంటారు. అలాగే బంధువుల నుండి కూడా మీరు ఒక శుభవార్త అందుకుంటారు.
ముఖ్యంగా రేపటి రోజున చెడు అలవాట్లకు, చెడు స్నేహితులకు, చెడు వ్యసనాలకు మీరు దూరంగా ఉండే మంచిది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ధనప్రాప్తి కనిపిస్తోంది. ఇదివరకు మీరు షేర్ మార్కెట్లో కానీ, ట్రేడింగ్లో కానీ, దేనిలోనైనా బిట్ కాయిన్స్ అయినా కానీ, క్రిప్టో కరెన్సీ ఇలా ఎన్నో విధాలుగా మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసి ఉంటే గనుక అటువంటి పెట్టుబడుల నుండి మీకు ఇప్పుడు లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. గత వారం రోజుల నుండి కూడా మీకు గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా సంచరించడం ద్వారా ఇటువంటి మంచి ఫలితాలు మీరు పొందబోతూ ఉన్నారు. ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడేందుకు మీకు చక్కటి అవకాశాలు వస్తాయి. వ్యాపారులకు రేపటి రోజున మీరు చేస్తున్న వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఆర్థికంగా మీరైతే దృఢంగా మారుతారు. మీరు చేసే ఏ పనులు అయినా కానీ సకాలంలో పూర్తి చేయగలుగుతారు. మీకు రావాల్సినటువంటి బిల్స్ కూడా ఈ సమయంలో వస్తాయి. రేపటి రోజున బ్యాంకు లోన్ ప్రయత్నాలు కూడా ఫలించనున్నాయి. కుంభరాశి వ్యక్తులకు మీ భావోద్వేగాలను అదుపు చేసుకోవాలి. మీ భయాన్ని వదులుకోవాలి. ముఖ్యంగా తొందరపాటులో ఏ వ్యాపారంలో కూడా పెట్టుబడులు పెట్టకండి. సాధ్యమైనంత వరకు అన్ని కోణాల నుంచి మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతనే పెట్టుబడులు జరపాలి. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున లక్ష్మీదేవిని పూజించండి. దుర్గాష్టక పఠన చేయండి. దుర్గామాతకు ప్రదక్షిణ చేసుకోండి. వీలైతే కుంకుమార్చన చేయించినట్లయితే ఇంకా మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.